ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ రకరకాల సంస్థలు వివిధ సర్వేలను ప్రచురించుకుంటూ వస్తున్నాయి. ఒపీనియన్ పోల్స్ అని, ప్రీ పోల్ సర్వేనని, తర్వాత నెక్స్ట్ పోలింగ్ జరిగే తర్వాత ఎగ్జిట్ పోల్స్ అని రకరకాల సర్వేలు అయితే వస్తూ ఉంటాయి. ఈ క్రమంలో ఇప్పటి వరకు డజన్కు పైగా సంస్థలు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రాబోతున్నారు అని, పార్లమెంటు నియోజకవర్గాల్లో కూడా మెజారిటీ కాదు, దాదాపు క్లీన్ స్వీప్ చేసినంత పని వైసీపీనే చేస్తుందని చెప్పి చాలా సర్వే సంస్థలు ఇప్పటివరకు ప్రకటించిన తర్వాత ఏ సర్వే సంస్థ ఫలితాన్ని కూడా కనీసం స్క్రోలింగ్గా కూడా ప్రచురించినటువంటి తెలుగుదేశం పార్టీ సొంత మీడియా సంస్థలు నిన్నటి నుండి సీ ఓటర్ సర్వే మీద పెద్ద పెద్ద డిబేట్లు, బ్యానర్ హెడ్డింగ్లు రాసి మూడు మారుతుంది అని, నెక్స్ట్ అధికారం ఎవరిదో కన్ఫామ్ అయిపోయిందని చెప్పి రకరకాలుగా సీ ఓటర్ సర్వే మీద వాళ్ళు జనంలో చర్చ తీసుకెళ్లే విధంగా, జనంలోకి న్యూస్ తీసుకెళ్లే విధంగా నిన్నటి నుంచి చేస్తున్న ప్రయత్నాలు చూస్తూ ఉంటే చాలా ముచ్చట గొలుపుతూ ఉన్నాయి. సరే, ఇప్పుడు సి ఓటర్ సర్వే విశ్వసనీయత ఏంటి, ఆ సర్వేకు ఉన్నటువంటి క్రెడిబిలిటీ ఏంటి అన్నది మనం చూడాలి అంటే వెరీ సింపుల్. 2019 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిచి ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకోబోతున్నారు. ఇదే సి ఓటర్ సంస్థ 2019లో చెప్పినటువంటి సర్వే. 100 అసెంబ్లీ స్థానాలు చంద్రబాబు నాయుడు గారి ఖాతాలో పడబోతూ ఉన్నాయి, ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యతలు తీసుకోబోతున్నారు అని. ఎన్ని వచ్చాయో స్పెసిఫిక్గా మనం మళ్ళీ చెప్పక్కర్లేదు. 25 పార్లమెంటు నియోజకవర్గాలకు 14 ఎంపీ స్థానాలు టీడీపీ గెలవబోతుంది అని ఎన్నొచ్చాయో మనం మళ్ళీ స్పెసిఫిక్గా చెప్పక్కర్లేదు. సో దాని విశ్వసనీయత సరే ఈ ఒక్కటే కొలమానం కాదు. మొన్నటికి మొన్న నవంబర్లో జరిగిన ఎన్నికలు చూడండి, మధ్యప్రదేశ్లో 137 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ గెలవబోతుంది అన్నారు. ఎన్నొచ్చాయి? 66. 51 నియోజకవర్గాల్లో ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ గెలవబోతుంది అన్నారు. ఎన్నొచ్చాయి? 37. సో ఆ సర్వే సంస్థకు ఎక్కడే కానీ ఇప్పటి వరకు క్రెడిబిలిటీ లేదు. ఏదో ఒక పేరు పెట్టుకొని ఒక సంస్థతో కలిపి సర్వేలు చేయడం తప్పితే, ఇంకా మరీ ముఖ్యంగా మధ్యప్రదేశ్లో అయితే వాళ్ళు 113 నుంచి 137 మధ్యలో ఎన్నైనా రావచ్చు అని, మధ్యలో ఏదొచ్చినా మా సర్వే కరెక్ట్ అయిందని. 113 కంటే ఒక 6-7 తగ్గితే ఓ 6-7 కదా తగ్గినాయి, 137కు ఒక 6-7 పెరిగితే 6-7 డిఫరెన్స్ వచ్చాయి కదా, కరెక్ట్గానే చెప్పింది అని. అంటే వాళ్ళు 100 నుంచి 145 మధ్యలో ఎన్నన్నా రావచ్చు.
వాళ్ళ సర్వే ఇలా ఇప్పటి వరకు చెప్పిన సర్వేలకు భిన్నంగా ఈ సర్వే వచ్చింది. అయితే ఇక్కడ ఎవరికైనా ఇమ్మీడియట్గా వచ్చే ప్రశ్న ఏంటి, మరి ఇంతకు ముందు వచ్చిన సర్వేలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాయని చెప్పాయి కదా, ఆ సర్వేలను ఎలా నమ్మాలి అనే ప్రశ్న బై డిఫాల్ట్గా జగన్ వ్యతిరేకుల నుంచి వస్తుంది. ఇప్పుడు సి ఓటర్స్ ఈ సర్వే ఫలితాలు ప్రకటించింది కూడా ఆ ప్రశ్న ఉత్పన్నం కావాలి అనే, ఆ ప్రశ్న ఉత్పన్నం కావాలి అని. మీకు ఈ లాజిక్ అర్థం కావాలి అంటే వెరీ సింపుల్. ఒక స్కూల్లో ఏదో ఒక 10th class అనుకోండి, 10th class పరీక్షల కోసం ఒక బ్యాచ్ ప్రిపేర్ అవుతుంది. వాళ్ళ టాలెంట్ టెస్ట్ చేయడం కోసం అని చెప్పి ఒక 5-6 సంస్థలు ఒక పరీక్ష పెట్టారు పబ్లిక్ మెయిన్ ఎగ్జామ్ కంటే ముందే అనుకుందాం. ఆ 5-6 పరీక్షల్లో టాప్ 5లో ఒకే బ్యాచ్ స్టూడెంట్స్, ఒక ఐదు మంది స్టూడెంట్స్ 5 సంస్థల్లోనూ టాప్ 5లో ఉన్నారు అనుకుందాం. ఒక దాంట్లో ఒక ఫస్ట్ వచ్చిన వాళ్ళు ఫిఫ్త్, ఫిఫ్త్ వచ్చిన వాళ్ళు థర్డ్, థర్డ్ వచ్చిన వాళ్ళు సెకండ్, మొత్తం మీద ఈ 5 మంది టాప్లో కనిపిస్తూ ఉన్నారు. ఎక్కడో మిగిలిన వాళ్ళు వెనక వెనక ఉన్నారని చెప్పి అనుకుందాం. అప్పుడు ఆల్ ఆఫ్ the sudden ఇంకొక సంస్థ వచ్చి మళ్ళీ వాళ్ళకి ఎగ్జామ్ పెట్టి అప్పుడు 5 సంస్థలు పెట్టిన పరీక్షల్లో ఎక్కడో 90th ప్లేస్లో ఉన్న వ్యక్తి ఉన్న పలంగా టాప్ ర్యాంక్ ఇచ్చారనుకుందాం. అప్పటి వరకు ఈ పరీక్షలను, పరీక్ష ఫలితాలను గమనించిన వాళ్ళు ఏం చేస్తారు, ఇదంతా కనుక ఇలాంటి సర్వేలేనా, ఎక్కడో వెనకున్నటువంటి వ్యక్తి టాప్ ప్లేస్ రావడం ఏంది, అయితే మిగిలినవనగా నమ్మక్కర్లేదు, మిగిలినవి కూడా నమ్మక్కర్లేదు అని ఒక అభిప్రాయంలోకి వెళ్తారుగా. సేమ్ ఇప్పుడు కూడా ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి అన్ని సర్వేలు తానే ముఖ్యమంత్రి అవుతారని చెప్పి ప్రకటిస్తున్నప్పుడు న్యూట్రల్ జనం కూడా అరే మళ్ళీ జగనే ముఖ్యమంత్రి అయిపోతారని చెప్పి ఒక పాజిటివ్ అభిప్రాయం అనేది జనంలో కలుగుతుంది. కాబట్టి ఆ పాజిటివ్ అభిప్రాయాన్ని డిస్టర్బ్ చేయాలంటే ఏం చేయాలి, అది ఇటు ఒక సర్వే సంస్థను ఏదో ఒక ఒప్పందం, డబ్బులు ఇస్తే ఏముంది, ఎన్నైనా చేస్తారు, వాళ్ళకి ఏం క్రెడిబిలిటీ నా పాడు అని చెప్పి ఒక సర్వే ఫలితాలు రిలీజ్ చేయించేసామనుకోండి, జనం ఏమనుకుంటారు, అరే ఇంతకు ముందు కూడా ఇలాంటివేనా, అరే వీళ్ళు కన్ఫ్యూజ్ చేసేస్తున్నారు అని చెప్పి ఒక్కసారిగా డిస్టర్బ్ చేయడం మెయిన్ ఉద్దేశం కూడా ఇదే. అంతకు మించి అంటే అప్పటి వరకు జగన్ మీద ఏమైనా పాజిటివ్ వైబ్స్ ఉన్నదాన్ని డిస్టర్బ్ చేయడం కోసం తప్పితే ఇది మరో దానికి ఉపయోగపడుతుంది అని, ఈ సర్వే సంస్థకు ఒక క్రెడిబిలిటీ ఉంది అని నేనైతే ఖచ్చితంగా అనుకుంటలేను.